ఈ దినము అనగా 7/12/2025 సంవత్సరమున మా తల్లిగారి వర్ధంతి. మా తల్లిగారు కీర్తిశేషులు చాంద్ బి గారు డిసెంబర్ నెల 6వ తేదీన 2001 సంవత్సరం వారు స్వర్గస్థులైనారు. తదనంతరం మా తండ్రి గారు అక్టోబర్ 29, 2009 సంవత్సరంలో స్వర్గస్థులైనారు. మా తల్లిగారికి మా తండ్రి గారికి ఈ స్వర్గస్థులు కావడంలో దాదాపు 16 సంవత్సరాలు తేడా ఉంది. మా తల్లిగారు మా జీవితంలో ఎంతో పవిత్రమైన వారు. ఎంత పవిత్రమైన వారంటే 13 మంది సంతానం, అందులో నేను 5వ సంతానం. మా తల్లి తన బిడ్డలను సంరక్షించడానికి పడిన కష్టాలు, పడిన బాధలు, పడిన ఆవేదన వర్ణనాతీతం. అది తలుచుకుంటేనే ఎంతో బాధ కలుగుతుంది. ఆ మహాతల్లి పిల్లలను సంరక్షించుటకు ఎన్నో కష్టాలు. ఈ ఊరు చుట్టూ ఉన్నటువంటి అడవుల్లో చెనిక్కాయలు ఏరుకొని వచ్చి, ఆ రోజుల్లో తీగ చెనిక్కాయలు ఉండేటివి. రైతు పంట పండించుకొని ఆ భూమిలో తీగ చెనిక్కాయలు నిలిచిపోయేటివి. ఆ చెనిక్కాయలను పోయి ఉదయం నుంచి సాయంత్రం వరకు భూమిని తోడి అవి తీసుకొని వస్తే, అదే చెనిక్కాయలను నేను తీసుకొని పట్నం, మా ఊరి సమీపంలో పట్నం ఉంది, ఆ పట్నానికి వెళ్ళి అవి అమ్ముకొని వస్తే అప్పటికప్పుడు నూకలు, అవి బియ్యం కూడా కాదు, బియ్యపు నూకలు తీసుకొని వస్తే ఆ బియ్యపు నూకలతో మమ్మల్ని సంరక్షించేది. ఒక్కొక్కప్పుడు ఆ బంధువులు వచ్చేవాళ్ళు. బంధువులు వచ్చినప్పుడు ఆ చేసిన నూకల అన్నం కూడా మా అమ్మ బంధువులకు పెట్టి మాకు ఆ రాత్రి ఖాళీ నీళ్ళు ఇచ్చి పడుకోబెట్టేవారు. ఇటువంటి దుర్భర పరిస్థితిలో మేము జీవనం గడిపినాము. ఆ తల్లి ఎన్నో కష్టాలు అనుభవించింది, ఆత్మహత్య చేసుకుని చూసింది, ఎన్నోసార్లు చెరువులో పడాలని చూసింది, బావుల్లో పడాలని చూసింది. కానీ నేను ఆత్మస్థైర్యాన్ని నింపి, అమ్మ జీవితంలో ఇట్లాంటివి వస్తుంటే కష్టాలు, నువ్వు బాధపడద్దు, నీకు మంచి రోజులు వస్తాయి, తప్పనిసరిగా మనం అన్నం తినకపోయినంత మాత్రాన బతకకుండా పోము, నీళ్ళు తాగి బ్రతకచ్చు, కాబట్టి ఆ నీటితోనే మన సంరక్షణ జరగవచ్చు, కాబట్టి నీవు బాధపడాల్సిన అవసరం లేదు, నన్ను చదివించండి, కష్టపడి నన్ను బీకాం వరకు చదివించండి అని ఆ బీకాం సబ్జెక్ట్ తీసుకొని చదవను పోయినాను. కానీ అప్పుడు అనంతపురం జిల్లాకంతా ఒకటే డిగ్రీ కాలేజ్, డిగ్రీ కాలేజీ లేవు, ఒకే ఒక డిగ్రీ కాలేజ్. ఆ డిగ్రీ కాలేజీలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ చదువుకున్నా. కేవలం 82 సీట్లు మొత్తం జిల్లాకు నాకు సీటు వచ్చింది. ఆ డిగ్రీ చదవడానికి నేను పడిన బాధలు, నేను పడిన కష్టాలు అనేకం. మా కాలేజ్ డాక్టర్ నన్ను పిలిపించి, నువ్వు వెళ్ళిపోరా బాబు, నువ్వు చాలా రోజులు బతకవు, నీ ఆరోగ్యం చాలా దారుణంగా ఉంది, కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు చదవడం మంచిది కాదని నన్ను చాలాసార్లు చెప్పినారు. అయినా నేను పట్టు వదలలేదు. పట్టు వదలకుండా వెళ్ళినాను. అక్కడ చుట్టూ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండేటివి. ఆ హాస్పిటల్స్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ డాక్టర్ల దగ్గర అడుక్కొని మందులు ఇప్పించుకునేవాడిని. ఏది వాళ్ళు డాక్టర్లు కూడా ప్రోత్సహించేవాళ్ళు, బాబు నువ్వు చదువు చాలించుకుంటే మంచిది, ఎందుకంటే నీ ఆరోగ్యం చాలా దీన స్థితిలో ఉంది, నువ్వు చదవాల్సిన అవసరం లేదు, బతకమన్నారు. అయినా నేను పట్టు వీడలేదు. వీడకుండా అట్లే కష్టపడి కష్టపడి నేను డిగ్రీ పూర్తి చేసుకున్నా. రెండే రెండు జతల బట్టలు ఉండేటివి. ఆ రెండు జతల బట్టలతోనే నా జీవితం గడిచింది 3 సంవత్సరాల డిగ్రీ కాలం. తర్వాత పరిస్థితి ఇంటికి డిగ్రీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చినాను. మా నాన్న నాటకాలు నేర్పేవాళ్ళు, డ్రామాలు నేర్పేవాళ్ళు. అవి కూడా జరిగేటివి కాదు. కరువు కాలం. ఆ కరువు కాలంలో అట్లే మా ఫాదరు కష్టపడి నాటకాలు నేర్పి నెలకు 200 జీతం ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఆ 200లో 80 రూపాయలు నాకు ఇచ్చేవాళ్ళు నెలకు. ఆ 80 రూపాయలతోనే జీవితం గడిపి నేను ఆ డిగ్రీ పూర్తి చేసుకోగలిగి తర్వాత ఉద్యోగరీత్యా కడపకు వెళ్ళినాను. కడపకు వెళ్ళినప్పుడు మా తండ్రి గారు కేవలం 50 రూపాయలు మాత్రమే నాకు ఇచ్చి, ఇది మాత్రమే నా దగ్గర ఉంది, నా దగ్గర ఏమి లేదు నాయన, నువ్వు పోయి చదువుకో అన్నారు. అదేవిధంగా పోయినా ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో చేరినాను. దేవుడు నాకు శక్తిని ప్రసాదించినాడు, సంపాదించే శక్తిని ప్రసాదించినాడు. అది దైవానుగ్రహం. దైవానుగ్రహంతో నేను ఉన్నత స్థాయికి ఎదగలిగినాను. ఒక ఎంపీగా పోటీ చేసినాను, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినాను, ఒక ఎమ్మెల్సీగా పోటీ చేసినాను. అదేవిధంగా అనేక విద్యా సంస్థ స్థాపించాను. కేజీ టు పీజీ విద్యా సంస్థ స్థాపించాను. తర్వాత BEd, BPEd, DPEd, DLED, agricultural polytechnic college కూడా మొత్తం 13 కాలేజ్ స్థాపించి అది కొన్ని అనివార్య పరిస్థితుల్లో, గిట్టుబాటు కాని పరిస్థితుల్లో వాటిని మూసేయడం జరిగింది. కానీ కొన్ని కాలేజీలు ఇప్పుడు కూడా నా ఆధ్వర్యంలో ఉన్నాయి. ఈ విధంగా నేను అనేక కష్టాలు పడినప్పటికీ కూడా నేను ఈరోజు కూడా సమాజ సేవ కోసం మా తల్లి చనిపోయిన తర్వాత చాంద్ బి మెమోరియల్ ట్రస్ట్ను స్థాపించి ఆమె పేరుతో అనేక సామాజిక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, ఈరోజు కొన్ని కోట్లు అవుతుంది నేను మా తల్లిదండ్రులు పెట్టిన ఖర్చు. కానీ నేను గర్వపడను. ఒకప్పుడు అన్నానికి లేక అలమటించిన నేను, ఒకప్పుడు బట్టలు లేక అలమటించిన నేను నా తల్లిదండ్రుల కోసం ఏమైనా చేయగలను. కాబట్టి నేను దానం ఇవ్వని రోజు లేదు. మా తల్లిదండ్రుల పేరిట ఎవరొచ్చినా బీద పిల్లలు కానీ, తర్వాత బీద పెళ్ళిళ్ళు కానీ, లేక బీద చావులు కానీ, అలాగే మసీదులు, టెంపుల్స్, చర్చెస్ ఒకటి కాదు, ఎవరొచ్చినా నా జీవితం ఇంతవరకు లేదనలేదు. లేదని అనకుండా నేను సామాజికంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. అది దేవుడిచ్చిన వరము. మా తల్లిదండ్రులు చేసినటువంటి, నా మీద చేసినటువంటి దయా, కృప అన్నీ కలిసి వచ్చి వారి అనుగ్రహంతో, తల్లిదండ్రుల అనుగ్రహంతో, అలాగనే నన్ను నమ్ముకున్నటువంటి అల్లా దయ వల్ల ఈరోజు ఈ స్థితిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమములు అవి చెప్తా పూర్తి చాలా అవుతాయి, కానీ అంతా నేను చెప్పదలుచుకోలేదు. ప్రస్తుతం నా కుమారుడు కూడా కదిరి పట్టణంలో doctor Tanveer Ali Khan, MS general surgeon, అలాగే ఆయన భార్య MD general medicine lion P Khasim Khan పేరిట హాస్పిటల్ స్థాపించారు. అది దైవబలం వల్ల బాగానే జరుగుతుంది. అలాగనే తొందరలోనే ఒక 10 సెంట్లు స్థలం ఉంది నాకు కదిరిలో, అజంతా టాకీస్ ఎదురుగా. అందులో lion P Khasim Khan hospital, multiple hospital స్థాపించాలనుకున్నాను. రేపు నెల పూర్తి అవుతుంది. ఇలాగా కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. అది భగవంతుని దయతో చేస్తున్నాము, నా గొప్పతనం ఏం కాదు. ఒకప్పుడు అన్నం లేకుండా అలమటించిన వానికి ఈరోజు వేలాది మంది పెడుతున్నాను నేను అన్నం. ఎవరు చెప్పి అడిగినా అయా 1000 మందికి అన్నం పెట్టాలా, నో అనలేదు. అలాగనే పెళ్ళిళ్ళకు 1000 మందికి రకరకాలుగా కార్యక్రమాలు చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నాము. ఆ భగవంతుని దయ వల్ల నాకు అనేక విధాలుగా దేవుడు సహాయపడితే ఈ సమాజంలో ఎన్నో చేయాలని కోరిక ఉంది. ఆ చేయడానికి కూడా దైవబలం కావాలా. ఒక ఉత్తమమైనటువంటి ఓల్డేజ్ హోమ్ స్థాపించాలనుకుంటున్నాను. నాకు భూములు ఉన్నాయి. దైవకృపల్ల మా ఊరు చుట్టూ దాదాపు 70 ఎకరాల భూములు సంపాదించాను నేను. ఈ 70 ఎకరాల భూమిలో కూడా ఎన్నైనా సాధించవచ్చు నేను. కానీ పరిస్థితులు చూసుకొని ఒక మంచి వృద్ధాశ్రమం స్థాపించాలనుకుంటున్నా. అలాగనే కదిరిపట్టణంలో మా కుమారుడికి మంచి హాస్పిటల్ స్థాపించి, నేను మా కుమారుడికి డబ్బులు సంపాదించమని అడగడంలే, డబ్బు నేను ఇస్తా, నేనే సంపాదించిస్తా, నువ్వు ప్రజలకు సేవ చేయి, ప్రజలను పీడించి తీసుకోవద్దు. అలాగనే మా కోడలు కూడా ఎండి జనరల్ మెడిసిన్, ఆమె కూడా ఒకటే కూతురు మా వియ్యంకునికి. దాదాపు ఆయన కూడా పెద్ద ఆస్తిపరుడు, దాదాపు మంచి ఆస్తి గలవాడు, ఒకటే కూతురు. కాబట్టి ఆమె కూడా ఏ కొరత లేదు, మా కొడుకు కూడా ఏ కొరత లేదు. కొరత లేని జీవితాన్ని నేను ప్రసాదించాను. కాబట్టి మేము సేవా దృక్పథంలో, సేవా తత్పరతతో ముందుకెళ్ళాలని తలంచుకున్నా. ఇది నా కోరిక నెరవేరుతుందని. అలాగే నాకు పట్టింపు లేదు, దేవాలయాలని కానీ మసీదులని కానీ చర్చిలు కానీ కాదు, ఎక్కడ అంతా ఒకటే. అల్లాహు అక్బర్, దేవుడు గొప్పవాడు. హిందువులకు అల్లాహు అక్బర్, ముస్లిమ్స్కి అల్లాహు అక్బర్, ఎవరికైనా అల్లాహు అక్బర్. మన పుట్టింది హవ్వా ఆదం, వారి పుట్టిన వాళ్ళమే అందరం ఒకటే సంతతి. కాకపోతే ఈర్ష్యాద్వేషాలతో, మతద్వేషాలతో, మత పిచ్చితో మన దేవుడు వేరు ఆయన దేవుడు వేరు అంటున్నారు. కానీ లా ఇలాహ ఇల్లల్లాహ్, దేవుడు ఒక్కడే అటువంటి సూక్తితో మనం ముందుకెళ్ళాలని నేను తలుచుకుని సమాజ సేవ చేస్తున్నా. ఈరోజు కూడా మా ఊర్లో టెంపుల్ కట్టారు. దానికి కొన్ని సమస్యలుంటే దాని పరిష్కారం కోసం మాట్లాడినాను. ఊళ్ళందరినీ పిలిపించి నా వంతుగా ఆ దేవాలయ నిర్మాణానికి 12 లక్షలు అందజేశాను. ఆ దేవాలయానికి 30 లక్షలు అయితే 18 లక్షలు ఈ ప్రాంతంలో అందించారు. నేను అక్కడే 12 లక్షలు ఇచ్చినాను. అంటే బడవార్లపల్లి గ్రామంలో మా తాత అవ్వగారి పేరుతో, ఆ రోజు మా తాత అవ్వ కూలి పని చేసుకునేవాళ్ళు. వాళ్ళు కూలి పని చేసుకునేవాళ్ళు కాబట్టి నేను ఇచ్చిన చందాలో లిస్టులో మా తాత అవ్వ పేరు పైన ఉండాలని 2,16,000 ఇచ్చిన, మిగతా వాళ్ళ పేర్లంతా కింద ఉన్నాయి. అది నా గొప్ప తృప్తి. నేను మా అవ్వ తాతగారి పేరుతో ఎవరు లేనంత అమౌంట్ ఆ దేవాలయానికి ఇచ్చినాను. 10 లక్షలు అయితే నేను ఒక్కడే 2,16,000 ఇచ్చిన. నాగడ్డపల్లిలో 30 లక్షలు అయితే 12 లక్షలు ఇచ్చిన. ఇలాగా ఎన్నో ఒకటేం చెప్పనట్టు తీసుకుంటే చాలా అవుతుంది. నేను చేసిన సేవా కార్యక్రమాలు, అలాగే భగవంతుని దయ వల్ల నేను సంపాదించినట్టు కీర్తి ప్రతిష్టల వల్ల అనేక సేవా కార్యక్రమాలు స్థాపించినందువల్ల గత రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు నన్ను పక్కన కూర్చోబెట్టుకున్నారు. అలాగే ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజశేఖర రెడ్డి గారు, మహోన్నతమైనటువంటి ఈ గవర్నర్లు అందరూ నన్ను పక్కన కూర్చొని పెట్టుకుని నన్ను ఎంతో గౌరవించారు. అది నేను సాధించినటువంటి గొప్ప విజయము. అబ్దుల్ కలాం గారంటే, రాష్ట్రపతి గారంటే ఆయన పక్కన కూర్చోవడం గొప్ప అనుభూతి. అటువంటి మహానుభావుడు నన్ను ఆయన రాష్ట్రపతి ఉండంగా 2007లో నన్ను పక్కన కూర్చొని పెట్టుకుని నన్ను ఆశీర్వదించారు. ఇవి నేను ఎప్పుడు కూడా మర్చిపోని విషయాలు. వీటినన్నింటినీ నా యొక్క పరిస్థితిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రస్తుత జనాభాలో పిల్లలు మా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని బ్రతకాలని నేను కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నా. నమస్తే.